అలంకరణ. మాకు ఈ అలంకరణ కాదు, మాకు అలంకరణ మేం చేసుకుంటాం. తమకు ఇష్టమైన అలంకరణ కోరుకున్నారు. కానీ ఎస్తేరు మాత్రము చూడండి అలా కోరుకోలేదు అందరిలాగా. ఆ మాట ఎందుకు రాయబడిందంటే మిగతా స్త్రీలందరూ ఎక్స్ట్రా కోరుకున్నారు అలంకరణ, కానీ ఎస్తేరు కోరుకోలేదు. కానీ ఎవరిని దేవుడు గుర్తించాడు? ఎస్తేరుని ఉన్నత స్థానంలో పేదరికములో నుండి రాజభవనములో రాణిగా చేశాడు. నీ జీవితంలో కూడా నిన్ను కూడా దేవుడు చేస్తాడు. నీ దైవ భయము కలిగి జీవించు, దేవుని భయము కలిగి జీవించు. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయం కలిగి జీవించు. గెహజీలాగా జీవించద్దు, గెహజీలాగా అక్రమ సంపాదన కొరకు పరిగెత్తద్దు. కేవలము దైవ భయము కలిగి, ఇప్పుడు ఇన్న ముగ్గురులాగా దైవ భయం కలిగి జీవించు. చూడండి, ఎలీషా అంటున్నాడు, నా మనస్సు నీతో రాలేదా? అబద్ధమాడుతున్నాడు, నా మనస్సు నీతో రాలేదా? ఇదనం ఒక సేవకుని మనస్సే వస్తే మనతో దేవుని మనస్సు రాదా? చెప్పండి, వస్తుంది. చిన్న పిల్ల చూడండి, చిన్న పాప, సండే స్కూల్ పాప, చాక్లెట్ ఎందుకు తినలేదని టీచర్ అంటే, ఎవరికి కనపడకుండా తినమని చెప్పావు కదా, కానీ దేవుని కనపడకుండా తినలేకపోయాను, దేవుడు నన్ను చూస్తున్నాడు కదా, అందుకే నేను చాక్లెట్ తినలేదు. చూడండి, ఆ దైవ భయం నీకు ఉండాలి. మనుషుల దగ్గర మనం మనుషులు చూస్తున్నారని భయం కలిగి ఉంటాం, సంఘంలో భయం కలిగి ఉంటాం, ఊర్లో భయం కలిగి ఉంటాం. కానీ ఎవరు లేనప్పుడు నీ నిజమైన ప్రవర్తన బయటపడుతుంది. ఎవరు లేనప్పుడు నీ నిజమైన ప్రవర్తన, అది దేవుని కోరుకుంటున్నాడు. అది నిజమైన ప్రవర్తన. అందరి ఎదుట కాదు, మందిరంలో కాదు, ఊర్లో కాదు, ఎవరు లేనప్పుడు నీ ప్రవర్తన అది దేవునికి కావాలి. నీ నిజమైన ప్రవర్తన అది. ఆ ప్రవర్తనలో పాపం ఉండకూడదు, ఆ ప్రవర్తనలో లోకానుసారమైన జీవితం ఉండకూడదు, ఆ ప్రవర్తనలో దేవునికి విరుద్ధమైనవి ఉండకూడదు. భయము కలిగి ఉండండి, దైవ భయము కలిగి ఉండండి. నీ జీవితంలో దేవుడు కార్యము చేస్తాడు. ఇదనం నీ కొరకే దేవుడి మాటలు. నీ జీవితంలో దేవుడు కార్యము చేస్తాడు. దేవుడి కార్యాలు అద్భుతకరంగా ఉంటాయి. చూడండి, ఎస్తేరు లోకపు ట్రెండ్ కోరుకోలేదు. ఇప్పుడు వీళ్ళందరూ మనం చూసాం, వీళ్ళందరూ ఏం కోరుకున్నారు? వచ్చి వెళ్ళిపోయే ట్రెండ్ను కోరుకున్నారా? వచ్చి వెళ్ళిపోయే ట్రెండ్ను కోరుకున్నారా? లోకస్తుల్లాగా నాకు ఈ ఈ ట్రెండ్ వచ్చింది, ఈ డ్రెస్ వచ్చింది ట్రెండు, ఈ చీరలు వచ్చాయి ట్రెండు, ఈ డ్రెస్సులు వచ్చాయి, ఇవి వచ్చాయి, అవి వచ్చాయి అని కోరుకున్నారా వాళ్ళు? కోరుకోలేదు. ఇప్పుడు మనం చదువుకునే వీళ్ళందరూ వచ్చిపోయే ట్రెండ్ను కోరుకోలేదు, శాశ్వతమైన ట్రెండ్ని ఫాలో అయ్యారు. అదే నా దేవుడు, నా దేవుని భయం కలిగి నేను జీవిస్తాను, దేవుని భయం కలిగి జీవిస్తాను. అది ఆ ట్రెండ్ను కోరుకున్నారు. కానీ లోకానుసారమైన ట్రెండ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి వచ్చిపోయేటివి, వాటిని కోరుకోలేదు.
నీవు కూడా అంతే. లోకంలో ఉన్న ట్రెండులను కోరుకోవద్దు, లోక సంబంధంగా ఉండే వాటిని కోరుకోవద్దు. అవి వచ్చిపోయేవి, అవి శాశ్వతం కాదు. అవి నీతో, అవి నిన్ను బలపరచవు, నీ ఆత్మీయతను పెంచవు. అవి జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి కొత్తగా వచ్చిన ట్రెండులు, కొత్తగా వచ్చిన సంప్రదాయాలు ఫాలో కావకండి. దేవుని ఫాలో కావండి, వాక్యాన్ని ఫాలో కావండి, వాక్యాన్ని అనుసరించండి. నీ జీవితంలో దేవుడు ఉంటాడు, నీ జీవితంలో దేవుడు ఉంటాడు. ఆయన పేరుంది, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు, ఆయన ఉన్న దేవుడు, అనుదేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న ట్రెండులు. ఈరోజు ఒక ట్రెండ్ ఉంటుంది, మళ్ళా వచ్చే సంవత్సరం మరొక ట్రెండ్ వస్తుంది. ఆ ట్రెండులు మారుస్తున్నాం మనం. అలా మార్చొద్దు నీవు. నా దేవుడు ఎప్పుడు ఒకటే రీతిగా ఉన్నాడు, ఆ దేవుని భయం కలిగి నేను ఉంటా అని మనం విధానం ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించి, అవును తండ్రి, నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, వాక్యాన్ని ఫాలో అవుతాను, వాక్యాన్ని అనుసరిస్తాను అని ఎవరైతే తీర్మానం చేసుకుంటే మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. మీ జీవితంలో దేవుడు ఉంటాడు. మీ జీవితంలో నిన్ను గొప్ప స్థానములు ఉంచుతాడు, ఉన్నత స్థానములు ఉంచుతాడు. నీ జీవితంలో అద్భుతకరమైన మేలులు ప్రభువు చేస్తాడు, అద్భుతకరమైన కార్యాలు దేవుడు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. నువ్వు ఊహించని వాటికంటే, నువ్వు అడుగు వాటికంటేనో అత్యధికమైన మేళ్ళు చేయగల శక్తి కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆ దేవుడు చేస్తాడు. ఆ దేవుడు చేయాలంటే నీవు ఈ లోకానుసారమైన జీవితం మానేయి. లోకపు ట్రెండ్ వద్దు, వాక్యపు ట్రెండ్ మనకు కావాలి. వాక్యానుసారమైన జీవితం మనకు కావాలి. ఆ జీవితం నేను కలిగి ఉంటానయ్యా అని నోరు తెరచి ప్రార్థన చేసుకునండి. ప్రార్థించుకుందాం.